నా పేరు ఎక్కం పాండురంగారెడ్డి, PRTUTS రాష్ట్ర ఉపాధ్యక్షులు. మన తెలంగాణ రాష్ట్ర PRTUTS రాష్ట్ర అధ్యక్షులు శ్రీ గుండు లక్ష్మణ్ గారు గత నెల ముప్పై ఒకటిన పదవీ విరమణ చేయనైనది. ఆయన గారు ప్రాథమిక కార్యకర్త నుంచి, మండల స్థాయి నుంచి, జిల్లా స్థాయి నుంచి మారుమూల ప్రాంతమైన నారాయణఖేడ్ తాలూకాలోని బీపేట గ్రామంలో జన్మించి PRTUTS రాష్ట్ర అధ్యక్షుని స్థాయికి ఎదగడం చాలా సంతోషకరం. అలాంటి మహనీయుని పదవీ విరమణ కార్యక్రమానికి గౌరవ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ పింగిలి శ్రీపాల్ రెడ్డి గారు, అలాగే ప్రధాన కార్యదర్శి పులగం దామోదర్ రెడ్డి గారు, బట్టాపురం మోహన్ రెడ్డి గారు, మిగతా అందరూ ముప్పై మూడు జిల్లాల అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు మరియు PRTUTS అభిమానులు వీళ్ళందరూ కూడా నారాయణ ఖేడ్లో ఏడవ డేట్ నాడు ఆదివారం నాడు జరిగే పదవీ విరమణ కార్యక్రమానికి వస్తున్నారు. కాబట్టి మన PRTU అభిమానులు, కార్యకర్తలు, రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, మండల నాయకులు అందరూ కూడా పెద్ద ఎత్తున విచ్చేసి ఈ యొక్క లక్ష్మణ్ సార్ గారి పదవీ విరమణ కార్యక్రమము విజయవంతం చేయాలని చెప్పేసి అందరితో సవినయంగా కోరుకుంటున్నాను. ధన్యవాదం.
జై PRTU, జై జై PRTU.
జై PRTU.